శ్రీమాత్రే నమః. ఐశ్వర్యయోగం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర భాష్యం విభాగం ఏడు. జై గణేశ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. విభాగం ఏడు. పూజ్య గురువులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి ప్రభాకర్ గారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర భాష్యం నుండి రోజుకొక నామము యొక్క అర్థం విపులంగా తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారి నామము ఓం చతుర్బాహు సమన్వితాయై నమః. దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు అమ్మవారు అనేక రూపాలు ధరించింది. ఈ రూపాలలో ఉత్తమ రూపం శ్రీ లలిత పరాభట్టారిక. ఈ తల్లి నాలుగు చేతులతో దర్శనమిస్తుంది. నాలుగు వేదాలు నాలుగు చేతులని, ఈ నాలుగు చేతులతో ధర్మార్థ కామ మోక్షాలు అనబడే చతుర్విధ ఫల పురుషార్థాలు ప్రసాదిస్తుందని బ్రహ్మాండ పురాణంలోని శ్రీ లలితోపాఖ్యానం వలన తెలుస్తుంది. ఈ నాలుగు చేతులను భక్తితో స్మరిస్తే మనసు, బుద్ధి, చిత్త, అహంకారం అనబడే నాలుగు సక్రమంగా పనిచేస్తాయి. మనసు పరిపరి విధాల పోతూ నిలకడ లేని వారికి ఈ మంత్రం ఒక వరం. మంత్ర ప్రయోగం ఫలితం. ఈ మంత్రాన్ని నలభై రోజుల పాటు రోజుకి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం జపం చేస్తే మనసు చంచలం కాకుండా ఏకాగ్రత కలుగుతుంది. తొంభై రోజుల పాటు నూట ఎనిమిది సార్లు రాత్రి తొమ్మిది గంటలకు జపం చేస్తే కాళ్ళు చేతులకు ఉండే బెణుకులు, నొప్పులు తగ్గుతాయి. మెడ నొప్పి, బెణుకు, చిన్న బరువులు కూడా ఎత్తలేని వారు తొంభై రోజులు లోపల జపం చేస్తే ఆ బాధల నుండి దూరం అవుతాయి. చేతి కాలివేళ్ళు సరిగా పనిచేయక నొప్పితో సతమతమయ్యేవారు ఉదయం తులసి మొక్క ఎదురుగా నిలబడి నలభై రోజులు ఈ మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు జపిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా శ్రీమాత్రే అని కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.